శ్రీనివాసు అప్పు తెచ్చిన కాడ ఇట్లా బాగా వేధించడం జరిగింది.
అసలు మీకు ఇంట్లో అప్పు తెచ్చిన విషయం తెలుసా?
తెలియదు తెలియదు కానీ బాగానే తీసుకున్నాడు. ఊరికే ఫోన్లు చేసి టార్చర్ చేస్తే అతను ఇంట్లో చెప్పుకోలేక బయట అట్లా చేసుకోవాల్సి వచ్చింది ఇక.
ఎవరు వాళ్ళు టార్చర్ చేసింది ఎవరు?
చింతపండు నాగరాజు. మరి గింత ఘోరంగా మమ్మల్ని ఇట్లా వేధించితే ఇప్పుడు మా ఆధారం ఏంటిది, ఎట్లా అనేది మాకేం అర్థమవుతలేదు. ఇంకా ముందు ముందు మా భవిష్యత్తు ఎట్లనో మాకు తెలియదు. మా పిల్లలు చిన్నోళ్ళు, ఇంకా నా పరిస్థితి గిట్లుంది. మాకు ఆధారం ఏంటిదో తెలియదు. పైసలు కూడా బాగానే తీసుకున్నాడు. ఇంకా కావాలంటే మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తాం? మా పరిస్థితి గిట్లుంది, బాగా మాకే ఖర్చు అయినాయి. అతను కూడా బాగా ఏమీ ఇవ్వలే కానీ ఇచ్చిన వాటికే బాగా మిత్తిల మీద మిత్తిలు ఇట్లా బాగా వసూలు చేస్తాండు, బాగా వేధించిండు. ఆ టార్చర్ తట్టుకోలేకనే ఆ పని చేసిండు మా ఆయన.
అసలు ఎంత డబ్బు తీసుకున్నాడు? ఎంత మిత్తి కట్టిండు?
నాలుగు లక్షలు తీసుకున్నాడు.
ఈ వివరాలు ఏమన్నా తెలుసా మీకు? ఇంట్లో చెప్పే చెప్పేవాడా ఇట్లా అప్పు ఉంది మనకు, ఇట్లా ప్రాబ్లం అవుతుంది, ఇబ్బంది అవుతుందని?
నాదే కట్ చేస్తాను.
అప్పు ఇచ్చింది తక్కువనే కానీ బాగా మిత్తిలు అయితే వేసుకున్నాడు. బాగా బ్యాంకు చీటీలు అవి చెక్కులు ఇవన్నీ బాగా రాసుకున్నాడు. ఇవన్నీ తప్పులు లెక్కలే. ఇచ్చినది ఎప్పట్లే బాగా ఇచ్చిన వాళ్ళు అయితే మా ఇంట్లో ఉన్నారు, మా బావలు మా అక్కలు వీళ్ళే బాగా ఇచ్చిర్రు. బయట అయితే అది ఎప్పుడు తిని తాగి పడేసినాయో కానీ వీటికి చెక్కులు ఎట్లా బాగు చేసుకున్నాడో, ఎట్లా రాసుకున్నాడో, ఎట్లా దొంగ సంతకాలు పెట్టించుకున్నాడో తెలియదు. కానీ మా ఆయనని బాగా వేధించిండు. మాకు ఇంత భూమి ఉందని భూమి కావాలని బాగా వేధించడం జరుగుతుంది.
ఓకే.
అందరు భూములు కావాలనే బాగా వేధించుతారు. పైసలు ఇస్తావా, భూములు ఇస్తావా, ఇప్పుడు అర్జెంటుగా కావాలంటే మేము తర్వాత అయినా ఇస్తాం కానీ ఇప్పుడు అర్జెంటుగా వేధించకూరన్నా కానీ బాగా టార్చర్ చేసిర్రు ఫోన్లు చేసి. లేనిది ఎక్కడి నుంచి వెళ్ళి తెచ్చిస్తామంటే పానాల మీద కూర్చున్నాక పాపం అతను ఏం చేసుకోలేక ఊరేసుకున్నాడు. మాకు పరిస్థితి ఇంట్లో గిట్లుంది మరి అయినా కానీ ఆగలే.
అంటే ఉరి పె ఉరి పెట్టుకుని ఆత్మహత్య చేసుకునేటప్పుడు మీకు ఏమైనా చెప్పిండా ఇట్లా నేను వెళ్తున్నా మీరు జాగ్రత్త అన్నట్టు ఏమన్నా?
గట్ల ఏం చెప్పలే. అసలు బతకాలని బాగుండే అతనికి అప్పులు తీరుతాయి కదా. కొన్ని కొన్ని వరకు కట్టినాం భూమి అమ్మ చెప్పి, కానీ ఇతను బాగా టార్చర్ చేసిండు. నాకే కావాలి మొత్తం, నాకే కావాలన్నట్టు బాగా టార్చర్ చేసే వరకు ఇతనికి ఎక్కడి నుంచి తేవాలి. ఇప్పుడు టైం కూడా ఏం అమ్ముడు పోయేటట్టు ఏం లేవు కదా, ఎట్లా ఇస్తాం మేము కానీ బాగా ఇబ్బందుల మీద ఉన్నాడు. అసలు ఇవన్నీ ఒక్కసారి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళు? కొన్ని రోజులు బాగా ఉన్నాయి. నేను ఇచ్చినాం, ఇచ్చినా కూడా బాగా వేధించడం కూడా న్యాయం కాదు కదా.
Okay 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 sir. చెప్పు.
నేను మా తమ్ముడు శ్రీనివాసు, నా పేరు తంగెళ్ల లక్ష్మయ్య, మా తమ్ముడు శ్రీనివాసు. మేము పోయిన ఇంటికి పోయి దండం పెట్టి చెప్పొచ్చిన. దండం పెడితే నాలుగు లక్షలకు తీసుకుపోయి ఐదు లక్షల రూపాయలు మిత్తో సహా అన్నీ, ఐదు లక్షలును అసలు నాలుగు లక్షలు అసలు మా మిత్తి ఐదు లక్షలు కట్టొచ్చినాం. కట్టొచ్చినా కానీ నేను ఎట్లా వసూలు చేసుకున్నా అట్లా వసూలు చేసుకుంటా. నన్ను ఇట్లా అధ్యత్తంలో ఇయ్యాల మొగను ఇంట్లో మీరు అది అన్నా అని పెద్దవాని దగ్గర పిలిపించిన. పెద్దవాని దగ్గర పిలిపిస్తే రాలేదు. పెద్దవాని దగ్గర పిలిపిస్తే రాలేదు. రెండు సార్లు చేసినా మూడు సార్లు చేసినా రాలేదు. రాకుండా ఇట్లా చేసుకుంటే ఇట్లా చేసిండు మమ్మల్ని. చేసుకుంటూ వచ్చి ఇట్లా మా భూమి ఒకటి కేసులు ఉండే కేసులు ఆ భూమిని సెటిల్మెంట్ చేస్తా, బట్రాయంతో నేను మాట్లాడుకుంటా, నేను చెడు చే చెడు చేస్తా, భూమి నాకు సినిమా భూమి నాకు ఇప్పించే పని చేయు అని చెప్పి అది చేసిండు. అది ముచ్చట బాపు. ఇక పదహారు వేల రూపాయలు కట్టిండు.
ఈయన ఎంత కాలం?
నాలుగు లక్షల రూపాయలకు పదహారు వేల రూపాయలు పదహారు లక్షల రూపాయలు కట్టిండు.
పదహారు లక్షలు.
పదహారు లక్షల రూపాయలు కట్టిండు. అప్పటికి మళ్ళీ ఇంకా నాకు అత్తయ్య అని చెక్కులు వేసి చెక్కులు నోటీసు పంపించిండు. నోటీసు పంపించిన వాళ్ళే ఆ నోటీసు చూసి ఆయనకి ఆయనకి ఇస్తే ఏం కాకపోతే చచ్చిపోపోవు. డైరెక్ట్ వీళ్ళింటికి ఇచ్చినాక ఈ పిల్లలు వీళ్ళకు ఇచ్చినాక ఇంకెక్కడ అప్పు ఉన్న భూమి అమ్ముతుంది, ఆ భూమి అమ్ముడువా ఈ భూమి అమ్ముడువా, గిన్ని పైసలు మళ్ళీ ఎక్కడ దిగలే అని చెప్పి ఇంటికాడ ఆ టార్చర్ ఆ టార్చర్ బాగా అయిపోయింది. ఇక వాడు ఏమిటికి తట్టుకోలేకుండా అయిపోయిండు. ఆ పరిస్థితి అట్లా చేసిండ్రు వాళ్ళు.
అంటే ఎన్ని రోజుల క్రితం అప్పు తీసుకున్నాడు? అసలు ఎంత తీసుకున్నాడు అనేది
అది గదొక్కటి మనకు తెలియదు కదా నాయన. అది కాలు గురించే గురించే ఎక్కువ శాతం తీసుకొచ్చుకున్నాడు వాడు. కాలును రెక్క గురించి కాలు గురించే తీసుకొచ్చిండు పైసలు. ఇక దాని విషయం మనకు ఎప్పుడు తీసుకున్నాడు, ఎన్ని తీసుకున్నాడు అంటే నాలుగు లక్షలు తీసుకున్నాడు బిడ్డ అని వాళ్ళ అవ్వ సుతా చెప్పింది మాకు ఇంటికి పోయి.
పూర్తి వివరాలు తెలియదు.
ఇక ఉన్న విషయాలు గవి అయ్యా.
అవసరాల నిమిత్తం కోసము ఫ్రెండ్స్ దగ్గరనే పైసలు తీసుకున్నాడు. ఏదో దోస్తానంలానే అదలు బదలు తీసుకున్నాడు. కానీ దోస్తానంలో ఏం చేశారంటే రూపాయి ఇచ్చి రెండు రూపాయలు వసూలు చేసి, మూడు రూపాయలు వసూలు చేసి ఇచ్చిన ఇంకా మళ్ళా సుతా సరిపోకుండా ఇంకా చెక్ బౌన్సులు చేసి ఇంకా హరాస్మెంట్ చేసి చాలా అంటే చాలా హరాస్మెంట్ చేశారు. ఇక అది ఎట్లా అంటే ఒక మనిషిని చచ్చిపోయే విధంగా హరాస్మెంట్ చేయడం అంటే నేను అది తీసుకున్న వాళ్ళు నాగరాజు ఉన్నాడు, మామిళ్ళ కిరణ్ ఉన్నాడు, ఈ ఇంకా చాలా అంటే ఇంకో నలుగురు ఐదు ఉన్నారు.
ఎవరి దగ్గర తీసుకున్నారు?
సమ్ నేమ్ నాకు అయితే ఐడియా లేదు. కానీ చాలా చాలా అంటే చాలా హరాస్మెంట్ చేశారు. దోస్తానంలో అనుకుని తీసుకున్నాడు, దోస్తానంలోనే అడ్జస్ట్మెంట్ అనుకున్నాడు. కానీ వీళ్ళు ఇంత హరాస్మెంట్, ఇంత ఇంట్రెస్ట్ చేస్తారు, ఇంత పైసలు డబుల్ డబుల్ ట్రిపుల్ వసూలు చేస్తారని వాడు సుధా కళ్ళు అనుకోలేదు. కట్టుకుంటూ వచ్చిండు, సరే తీ డబుల్ కట్టుకుంటూ వచ్చింది కానీ ట్రిపుల్ కట్టుకుంటూ వచ్చింది. కానీ ఇంకా కావాలంటే ఇంకెక్కడికి వెళ్ళి కడతాడు, ఇంకెక్కడికి వెళ్ళి అది అవుతాడు మనిషి అనేటోడు. వాని భూమి అమ్మిండు, ఉన్న పిల్లలకు ఒక ఇల్లు ఒకటి తప్పించి ఏం లేదు. ఇక వాడు సుతా ఆ బిల్లు ఇల్లు సుధా లేకపోతే నా బతికింది, నేనెందుకు బతకడం అనే విషయంలో చనిపోయింది. కానీ వేరే విషయం ఏం లేదు. ఓ ల్యాండ్ ఉన్న చిన్న నాన్న తరపున వచ్చిన ఒక ఐదారు గుంటలు ఉన్న సుధా అది సుధా ఒకటి కబ్జా చేసిండు. ఆ కబ్జా చేసి సుధా ఆ కబ్జా విషయంలో సుధా వాడిని అరెస్ట్మెంట్ చేసిండు. ఆ విషయంలో సుధా బాగా అరెస్ట్మెంట్ అయ్యిండు. వీళ్ళు సుధా వాళ్ళు వీళ్ళు కుమ్మక్కై వీడిని బాగా అరెస్ట్మెంట్ చేసారు. ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి ఆ ల్యాండ్ విషయము, ఈ పైసల విషయంలో ఈ వీక్నెస్, ఈ చెక్స్ కాబట్టి ఈ ఈ చెక్స్ పెట్టుకొని ఈ షూటింగ్ కింద ఇచ్చిన చెక్స్ పెట్టుకొని ఆ ల్యాండ్ విషయంలో సుధా బాగా అరెస్ట్మెంట్ అంటే బాగా అరెస్ట్మెంట్ చేసారు. ఆ విషయంలోనే వీడు సూసైడ్ చేసుకోవడం జరిగింది.
అసలు ఎంత తీసుకున్నాడు? ఎన్ని రోజుల క్రితం తీసుకున్నాడు? దానికి ఎంత అడుగుతున్నారు?
ఒక ఒక ఐదు లక్షలేమో నాలుగు లక్షలేమో తీసుకున్నాడు. ఒక నా ఒక నాలుగు లక్షలు తీసుకొని ఒక క్యాండిడేట్కి ఒక మూడు మూడు నాలుగు చెక్స్ ఇచ్చాడు.
ఎన్ని రోజుల క్రితం?
సంథింగ్ మూడు నాలుగు చెక్స్ ఇచ్చి ఒక ప్రామిస్ ఇచ్చిండు, ఫ్రెండ్ కదా అని చెప్పి ఒక షూరిటీ కింద నాకు ఏమైనా కావాలంటే ఒక మూడు నాలుగు చెక్స్ ఇచ్చి ఒక షూరిటీ కింద ఒక షూరిటీ ఫామ్ పెట్టించాడు. ఆ ఫామ్ పెట్టించిన దాని విషయంలో వాడు కట్టేశాడు. వాడు యాక్చువల్గా వాళ్ళ చిల్ల పెళ్ళి అంటే ఒక ఐదు లక్షలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకే ఇచ్చేసిండు.
ఇది ఎన్ని సంవత్సరాల క్రితం?
వాళ్ళ అమ్మకు ఒక టూ ఇయర్ వన్ ఇయర్ వాళ్ళ చిల్ల పెళ్ళి టూ ఇయర్స్ కింద అవుతుంది. ఐదు లక్షలు ఇచ్చేసిండు. మళ్ళీ తర్వాత సుత మధ్యవర్తులకు సుత మధ్యవర్తి మధ్యలో పెట్టుకొని ఒక సమ్ ప్లేస్లో సుత ఒక సమ్ అమౌంట్ ఇంకో టెన్ ల్యాక్స్ దాకా ఇచ్చాడు. అంటే ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చాడు. ఒక ఫోర్ ల్యాక్స్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చాడు.
అంత ఎట్లా కట్టిర్రు?
అంటే ఎందుకంటే అంటే హరాస్మెంట్ చేసిర్రు వాళ్ళు. అట్లా
అంటే ఏ అంటే మీకేమన్నా తెలుసా ఏ రకంగా హరాస్మెంట్ చేసిర్రు? అసలు ఇంట్రెస్ట్
హరాస్మెంట్ అంటే వీడు వాడు ఒకడు వాడు కోట్ల సబ్ కోట్ల అసిస్టెంట్గా చేసిండు, ఒక జూనియర్ అసిస్టెంట్గా చేసిండు. జూనియర్ అంటే కోర్టులో ఒక కాంట్రాక్ట్ బేసిక్లో చేసి ఆ లూజ్ లూజ్ పాయింట్ తీసుకొని నేను ఈ కేసులు ఇరికిస్తా ఆ కేసులు ఇరికిస్తా అని చెప్పి,
కోర్టు కూడా చెప్తలేదు కదా ఇంత ఇంత కట్టమని.
అంటే ఇంత ఇంత కట్టమని చెప్పాలి కానీ వీడిని అరెస్ట్ చేసిర్రు. ఈ కేసులు ఇరికిస్తా ఆ కేసులు ఇరికిస్తా.
భయపెట్టించారు, భయభ్రాంతులు.
వీడిని ఒక ఒక టెన్ ఇయర్స్ కింద ఒక టెన్ ఇయర్స్ కింద ఒక చిన్న ఇష్యూలో వీడు ఇరికిండు. ఒక టెన్ ఇయర్స్ కింద ఫాస్ట్ మన వ్యభిచార కేసులో ఇరికిండు. ఆ కేసులో ఆ లూజ్ పాయింట్ చూసుకొని ఆ కేసు తిరుగుతాం, ఆ కేసులో నేను జైలుకు పంపిస్తామని చెప్పి ఊకే డబ్బులు వచ్చినప్పుడల్లా ఇదే అరెస్ట్మెంట్ చేసుడు, ఇదే అరెస్ట్ చేయడం. ఇక అన్నిటి విషయంలో ఇప్పుడు ఆ చెక్లు అడ్వాన్స్ పెట్టుకొని ఈ భూమి విషయంలో అరెస్ట్ చేయడం, ఈ భూమి ఈ సంతకం పెట్టు, మిన్న కాడ పెట్టమను, లేకుంటే నీ చెక్ బౌన్స్ చేస్తా, అది చేస్తా, ఇరవై లక్షలు ఇవ్వాలి నాకు, యాభై లక్షలు ఇవ్వాలి. వాడు చేసేది ఏం పని లేదు, తినుకుంటే తిరిగేటోనికి మరి ఇరవై లక్షలు వీనికి ఎట్లా ఇచ్చి నాకు అర్థం కాలేదు. నేను అట్లా సుధా అడిగినాం, మా ఊళ్ళే మరి ఊరు కదా, పెద్ద మనుషులు ఉంటారు కదా, పెద్ద మనుషుల దగ్గర పిలిపించిన, పిలిపిస్తే రాలేదు. మరి వాడు పైసలు ఇచ్చిన రావాలి కదా, మరి షూటీ చూపించాలి కదా, అట్లా సుధా రాలేదు. పెద్ద మనిషి దగ్గర పిలిపించిన షూటీ ఇవ్వమని చెప్పాము, ఆ షూటీ చూపి పేపర్లు ఇయ్యి, మరి ఉంటే నేను కడదాము, ఎందుకు ఊరు ఊరు మనం అందరం ఒకటి దోస్తానం తిరిగిన కథ కదా అని చెప్పి ఇట్లా సుధా బతిలాడినాం.
మీరు అడిగిర్రా వెళ్ళి?
అడిగినాం అడిగినాం ఉడిగిన ఊర్లో సర్పంచ్ సర్పంచ్ దగ్గర సుధా రెండుసార్లు పిలిపించినాం. సర్పంచ్ నా ముంగనే ఫోన్ చేసిండు, రెండుసార్లు ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, రాలేదు రాలేదు. వీళ్ళకి ఇంత ఘనకార్యం చేసిండు. ఊ ఊ అంటే రాత్రి అంటే తాగిన తర్వాత ఇల్లు చుట్టూ తిరుగుడాట, ఈ ఆడోళ్ళు భయపడరు నాకు ఎప్పుడు. ఇదంతా అరేంజ్మెంట్ కాకపోతే ఏంది చెప్పు.
మీ పేరు?
హరీష్.